అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న దుర్గామాతను ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు దర్శించుకున్నారు. అంతరాలయంలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం పండితులు ఆశీర్వచనాలు అందించారు. ఐదేళ్ల తర్వాత మళ్లీ అమ్మవారి దర్శనం లభించడం సంతోషంగా ఉందన్నారు. దసరా ఉత్సవాలకు అశేషంగా తరలివచ్చే భక్తులకు మంచి సదుపాయాలు కల్పించారని ఎమ్మెల్యే కృష్ణంరాజు అన్నారు.
పుట్టి పెరిగింది కూడా ఇక్కడే విజయవాడలోనే, కనకదుర్గమ్మ సన్నిధిలోనే. చిన్నప్పుడు దుర్గమ్మ వారి దర్శనం చేసుకునేవాడిని. అటువంటిది ఒక 5 సంవత్సరాలు దసరా ఉత్సవాల్లో పాలు పంచుకునే అవకాశం నాకు కలగలేదు. సో 5 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ ఉత్సవాల్లో పాల్గొనటం, అమ్మవారి దర్శనం ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని నాకు ఇచ్చింది. మళ్ళీ ఎటువంటి అవరోధాలు కలగకుండా ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో దర్శన భాగ్యం కలిగించమని కనకదుర్గ అమ్మవారిని మనసారా ప్రార్థించాను. దసరా ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి.